నమస్కారం అండి మీ ఎర్రం రెడ్డి తిరుపతి రెడ్డి ఈరోజు కేటీఆర్ గారు అదే ఏసీబీ విచారణ తర్వాత వారు మాట్లాడినటువంటి మాటలు వింటుంటే ఆ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ చూస్తూ ఉంటే అది కదా నాయకుడు అనిపిస్తూ ఉంది ఎందుకంటే ఏ తప్పు చేయని వ్యక్తుల నుంచి వచ్చేటువంటి మాటలు అలాగే ఉంటాయి తూటాలులాగా ఉంటాయి హరీష్ రావు గారు మాట్లాడినా కేసీఆర్ గారు మాట్లాడినా కేటీఆర్ గారు మాట ఎందుకంటే అననిత్యం వాళ్ళు తెలంగాణ కోసం తప్పించినటువంటి నాయకులు తెలంగాణ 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 వాళ్ళ యొక్క అంటే ఒకరు నీటిపారుదల రంగంలో నిష్ణాతులు అయితే హరీష్ రావు గారు ఒకరు ఐటీ రంగంలో నిష్ణాతులు ఒకరు మొత్తం ఏ విధంగా తెలంగాణ మొత్తం సమగ్రంగా ఎలా డెవలప్ చేయాలని కేసీఆర్ గారు కంకణం కట్టుకొని ఆ ఉద్యమ టైంలో తెలంగాణ సాధించడం కోసం ఎట్లా ప్రయత్నించారు తర్వాత గత పదేళ్ల కాలంలో కూడా తెలంగాణ అభివృద్ధి కోసం అట్లా అట్లా తప్పించారు కాబట్టి వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్ మాటల్లో ఇట్లా తూటాల్లాగా వస్తున్నాయి ఏది మాట్లాడినా కూడా కాన్ఫిడెన్స్తో మాట్లాడదు ఎందుకు తప్పు చేయినోడు అట్లా మాట్లాడతాడు తప్పి చూసినోడే నంగి నంగి ఉంటాడు ఏం తప్పు చేసిండీ కేటీఆర్ గారికి ఈ ఫార్ములా వన్ రేసులో నోటీసులు తెలంగాణ యొక్క ఖ్యాతిని ఖండాంతరాలకు విస్తరించినందుకు ఆ ఫార్ములా వన్ రేసు పెట్టి ఏముంది అందులో అందులో తప్పేముంది మొత్తం ఏమన్నా ఆయన మన కమిషన్ రూపంలో తీసుకుంటే తప్పు ఏముంది అప్పటికప్పుడు ఆ ఎలక్షన్ ప్రాసెస్లో ఎలక్షన్ ప్రక్రియ మొదలైంది కాబట్టి జిహెచ్ఎంసీ ద్వారా ఫండ్స్ రిలీజ్ చేయించారు దాన్ని ఏముంది తప్పు అంత బ్లాక్ అండ్ వైట్ పేపర్ కదా దానివల్ల ఖ్యాతి ఎంత ఎంత పెరిగింది తెలంగాణ ఖ్యాతి హైదరాబాద్ ఖ్యాతి మొత్తం ఒక ఒక ప్రపంచ పట్టణంలో సుస్థిరం చేశారు కదా వాళ్ళు ఆ డెవలప్మెంట్ కాన్సెప్ట్లో ఎట్లున్న హైదరాబాదు ఎట్లుండే ఇంకా పదింతల డెవలప్మెంట్ వచ్చింది కదా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాదనలేని సత్యం కదా మీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి చెప్పిందే కదా డైరెక్ట్ లైవ్లో ఒక విలేకరు అడిగితే ఇది కేటీఆర్ గారు చేసిన అభివృద్ధి అంటే అవును కేటీఆర్తో సమతుల్యేటువంటి నాయకులు ఎవరిక లేరు అభివృద్ధిలో ఐటీ అభివృద్ధిని యాభై యాభై వేల కోట్లు ఉన్నటువంటి ఐటీ ఉత్పత్తులను మూడు మూడు లక్షల కోట్లు తీసుకెళ్లిన మీ జగ్గారెడ్డి ఒప్పుకున్నాడు కదా మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక్కడైనా సన్నాసులు ఏమన్నా ప్రభుత్వమా గత పద్దెనిమిది నెలల్లో ఎంత చెండాలని చేసారు మీకు సిగ్గుందా మొన్నటి మొన్న ఆయన ఫార్ములా వన్ రేస్ తీసుకొచ్చిండు కేటీఆర్ గారు ఆయనకు పేరు వచ్చిందని చెప్పేసి మీరు విదేశీ అందగత్తలంతా పట్టుకొచ్చి అందాల పోటీలు పెట్టారు అందులో ఒకడు పోయి ఒక నాయకుడు పోయి ఒక అందగత్తని గిల్లీరని ఆమె పోయి తీసుకపోయి మమ్మల్ని ఒక ప్రాస్టిట్యూట్ల మాదిరిగా చూశారని చెప్పి మన ఇజ్జత్ తీశారు కదా మీ కాంగ్రెస్లో చండాలను పరిపాలన అది ఒక ఎగ్జాంపుల్ ఆయన ఏమో కేటీఆర్ గారేమో హైదరాబాద్ను బ్రాండ్ ను ఒక లెవెల్కి తీసుకెళ్తే మీరేమో అదపాతం తొక్కేసారు కదా అందాల పోటీ అని పెట్టి సిగ్గులేని సన్నాసుడు ఇట్లాంటి పనులు చేస్తా ఉన్న కొద్ది ఇవాళ చూడండి జస్ట్ నోటీస్ ఇస్తేనే వేలాది మంది ప్రజలు వచ్చే సంఘీభావం ప్రకటించి మొన్న కేసీఆర్ గారికి అంతకుముందు హరీష్ రావు గారికి ఇవాళ కేటీఆర్ గారికి వాళ్ళని టచ్ చేస్తే తెలంగాణ అగ్గి కాదా తెలంగాణ అగ్గి అవుతుంది మహా ఉద్దండు రాజకీయ ఉద్దండులు చంద్రబాబు నాయుడు రాజశేఖర్ రెడ్డి లాంటి మహానాయకులే వాళ్ళనే తట్టుకొని వాళ్ళ రాజకీయాన్నే తట్టుకొని నిలబడ్డేటువంటి పార్టీ ఉద్యమ పార్టీ మన అప్పటిఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ మీరేం చేస్తారు కొనిక్కిస్త గింత గింత తున్నోళ్ళు మీరేం చేస్తారు అడ్డంగా దొరికినోళ్ళు ఏసీబీ ఏం చేస్తుంది మొత్తము ప్రత్యక్షంగా ప్రసారమైంది టీవీలల్లో మీరు చేసినటువంటి వాటిని వాటి మీద కేసులకి అధికత లేదీ ఏం చేస్తుంది వీళ్ళు ఏం చేసిర్రు కేసీఆర్ గారు కేటీఆర్ గారు హరీశ్రావు గారు ఏం చేసిర్రు తెలంగాణ బాగు చేశారు ఆయన కాళేశ్వరం కట్టి తెలంగాణలో జల జలాలు ఇట్లా బయటికి గంగమ్మ పొంగి పొరలాంటి చేసి ఒక సస్యశ్యాములు చేసిండు ఆయనకు ఆయన చేసిన మంచి పనికి కాళేశ్వరం మంచి పనికి రెండు పిల్లలు గుంగిని అని చెప్పి ఆయనకు నోటీసురు చండాలడు ఎప్పుడు నిత్యంగా ఉండాలనే ఒక ఆ కాంగ్రెస్ పార్టీకి బిరామి ఆ చక్రధర అంటో తుపేలు కేసు హరీష్ రావు గారిని ఇబ్బంది పెట్టాలని చూసారు ఇవాళ ఒక పనికి ఆయన చేసిన గొప్ప విషయం దాన్ని అప్రిషియేట్ చేయాలి ఆ ఫార్ములా అనిషి ఆయనకు కేటీఆర్ గారికి నోటీస్ ఇవ్వడం దీనివల్ల ఏమైంది ప్రజల్లో మీరు అభాస్పాలవుతారు ప్రజల్లో ఇజ్జత్ తీసుకుంటా ఉన్నారు పరుగు పోతా ఉంది కాంగ్రెస్ నాయకులు మాకు ఆఫ్లైన్లో ఫోన్లు చెప్తున్నారు ఏం ఏం దుస్థితి ఏంది ఇంత చెండాలమైన పనులు చేస్తా ఉన్నారు వాళ్ళకి ఉన్న దొబ్బింది అధికారాలకు వచ్చిన తర్వాత అని కొంచెం సిగ్గుశని తెచ్చుకొని పరిపాలన మీరు అన్నటువంటి ఆరు గ్యారెంట్ల మీద ఫోకస్ చేయండి మీరు మొత్తం ఖజానాని మొత్తం ఖాళీ చేశారు ఒక్క కా బీఆర్ఎస్ పార్టీలో మాకు కేసీఆర్ అని ఒక ముఖ్యమంత్రి ఉండే కానీ కాంగ్రెస్ పార్టీలో ఒక పది మంది ముఖ్యమంత్రులు ఉన్నాయి ఎవరికి వాళ్ళే ముఖ్యమంత్రి అసలు కే గుంపు మేస్త్రి గారు రేవంత్ రెడ్డి గారు మీ కనసన్నలో నడుస్తా ఉందా యంత్రాంగం అంతా ఏ ఏ మంత్రి ఆ మంత్రి ఒక ముఖ్యమంత్రి అనే ఫీల్ అవుతా ఉన్నాడు చిట్ట చివరికి ఏంటంటే ఓడిపోయిన జగ్గారెడ్డి కూడా నేను కూడా ముఖ్యమంత్రి అని చెప్తున్నాడు చెప్పు ముఖ్యమంత్రి లేవాలని చెప్పుకుంటున్నాడు గీటి వంటి దుస్థితిలో ఉంది మీ పార్టీ ఫుల్ ఎంట్రప్ ఎవనికి వాడే లీడర్ అల్లా చండాలమైన పార్టీ సర్వనాశనం చేసిన తెలంగాణను ఇంకా వచ్చేసి నోటీసులు ఇచ్చుడు ఇంకా మీ చండలాని పనులకు ముఖం ఏం ఏం లేదు వీళ్ళు ఇచ్చిన గ్యార్ గ్యారెంటీలో ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు దాన్ని డివియేట్ చేయడానికి పాలిటిక్స్ ఈ డివియేట్ చేయడానికి చేసి పాలిటిక్స్ ప్రజలు గుర్తుంది ప్రజలేమన్నా ఇడ్డోళ్ళ ప్రజలు మొత్తం గమనిస్తూ ఉన్నారు కర్రు గాల్చి పెడతారు సురుకు పెడతారు ఇట్లా స్థానిక సంస్థలు ఎలక్షన్లు పెట్టే ధైర్యం లేని సిగ్గులేని విధవలు మీరు మీరు ఇట్లాంటి నోటీసులు ఇచ్చి ఇబ్బందులు పెట్టాలని చూస్తారా దీనివల్ల ఏమవుతుంది తెలంగాణ జాతి మొత్తం జాగృతమైతా ఉంది ఐక్యమైతా ఉంది పునరేకీకరణ జరుగుతూ ఉంది రాజకాల రాజకీయాలకు అతీతంగా ఏం ఏం కేసీఆర్ గారు చేసిన తప్పేంటి కేటీఆర్ గారు చేసిన తప్పేంటి హరీష్ రావు గారు చేసిన తప్పేంటి తెలంగాణ కోసం తప్పించడం తప్ప అని మొత్తం అవుతా ఉంది ఏ వర్గం హ్యాపీగా ఉంది మీరు వచ్చిన తర్వాత విద్యార్థుల ఫీజు దీంపరచలేక విద్యార్థులు ఆగవైపోయారు ఉద్యోగ నియామకాలు ఆయన చేయబడితే కేసీఆర్ గారు ఆయన చేయబడితే మేమిచ్చిన నియామక పత్రాలు ఇచ్చి అదంతా అయిపోయారు ఒక్క రిక్రూట్మెంట్ లేదు జాబ్ క్యాలెండర్ ఎక్కడ పోయి ఎక్కడ ఎక్కడ పోయినా కోదండరావు సిగ్గులేని మూసలో సిగ్గుండాలని నేను పెద్ద తెలంగాణ ఉధరితాను చెప్తే కదా ఒక పదవి కా కుక్కర్ బిస్కెట్ వేసిన ఒక ఎమ్మెల్సీ పదవి కానీ నేను సైలెంట్ అయిపోతావు ఎక్కడ పోయినావు రా తీర్మానం అన్న యూజ్లెస్ వేలో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు కదా పొద్దులేస్తాయి కనపడట్లేవా మొత్తం క్రిస్టులకి కనపడట్లేవా కాంగ్రెస్ చేసే తప్పులు నీ వాయిస్ ఎక్కడ పోయి అంత అమ్ముడు పోయి దొంగలు ప్రొఫెసర్ చక్రపాణి ఎక్కడ పోయినావు అంత దొంగలు మేధావులు అంతా మేధావులు అని చెప్పుకున్నారు వీళ్ళు మేధావులు కాదు ఒక కుల్లిపోయిన పురుగులు వీళ్ళు తెలంగాణలో చండాలులు సర్వనాశనం అవుతుంది తెలంగాణ మీ ఎక్కడ పోయినా మీ గొంతులన్నీ సర్వనాశనం చేస్తారు అందరు కలిసి చక్కటి పరిపాలన ఉండే ఎట్లుండే ఒక రెండేళ్ల క్రితం వరకు రైతుల జేబులు గలగలరాని రాని రైతుల బతుకులు బ్రహ్మాండంగా ఉండే మొత్తం దివాలా తీసింది తెలంగాణ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది కాంగ్రెస్ హాయంలో ఇప్పటికైనా మేధావులు అనేటువంటి ఒక సన్నాసులారా గొంతు గొంతు కలపండి మాతోని బీఆర్ఎస్ పార్టీతో కదిలి రండి కలిసి రండి ఒక చక్కగా ఒక లీడర్ ఆపోజిషన్లో కనబడతాడు ఒక ఈడర్ రాయిందరొక్కడే కనబడతాడు నిజాలు నిర్భయంగా మాట్లాడతాడు ఏ పార్టీ అయితే ఆ పార్టీలతో సంబంధం ఉంది నిర్భయంగా మాట్లాడుతున్నాడు ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాడు అట్లా మాట్లాడండి ఒకప్పుడు కొండా విశ్వేశ్వర రెడ్డి మీద నాకు మంచి అభిప్రాయం ఉండే ఆయన ఎటువంటి వాళ్ళు మాట్లాడే మీరు నిజాయితీగా మాట్లాడే లీడర్ అని నాకు మంచి అభిప్రాయం ఉండే వచ్చి మాట్లాడండి పార్టీలతో సంబంధం ఉంది తెలంగాణ సర్వనాశనమైతే ఉంది కాంగ్రెస్ పాలన తక్షణ ఈ పార్టీ ఈ యొక్క ప్రభుత్వం